యెహోవా ఇలాగు ప్రమాణము చేసెను, నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారంగా నేను ఇయ్యను. యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. చాలాసార్లు అనుకుంటాం మన సంతోషం ఎక్కడికి పోయింది, చాలాసార్లు అనుకుంటాం మనకు రావాల్సిన ఉద్యోగం ఎక్కడికి పోయింది, చాలాసార్లు అనుకుంటాం మనకు రావాల్సిన దీవెన ఎక్కడికి పోయింది అంటే ఎవరో దొంగిలిస్తున్నారు. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నది ఏంటంటే ఆ శత్రువులు మళ్ళీ మనకు రావాల్సిన ఆస్తులైనా, మనకు రావాల్సిన దీవెనైనా, మనకు రావాల్సిన ఆనందమైన, మనకు రావాల్సిన ఉద్యోగమైన, మనకు రావాల్సిన వివాహ సంబంధమైన పోదండి. దేవుడు మళ్ళీ మనకిస్తారు. ఎందుకంటే ఆయన మన పక్షాన నిలబడి ఉన్నాడు. ఇస్సాకు విషయంలో వారి తండ్రి గారి నీళ్లు బావును ఆయన తవ్వుకుని తీసుకుందామంటే అక్కడున్న శత్రువులు వచ్చి తీసుకున్నారండి. కానీ ఆఖరికి దేవుడు చెప్పారు, ఇంకా దీనికి మించినది ఎవరు నీ దగ్గర తీసుకోలేరు. ఇంకా దేవుడు ఇస్సాకు ఇచ్చినది ఎవరు దొంగలించలేరండి. అలాగే మన పక్షాన్ని కూడా దేవుడు నిలిచి ఉన్నారు కాబట్టి మనకు రావాల్సిన వాటిలో, మీకు రావాల్సిన వాటిలో దేవుడు మీ పక్షాన ఉన్నారు కాబట్టి ఎవరు దొంగలించినే దొంగలించరు. మీరు నమ్మినట్లయితే గట్టిగా ఆమేన్ చెప్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.